వైజాగ్ లోని స్టేడియం బయట ఉన్నాం. మొత్తం అంతా ఎల్లో మయం అయిపోయింది. స్టేడియంలో స్టాండ్స్ మాత్రమే అనుకున్నాం, బట్ బయట ఫ్యాన్స్ కూడాను ధోని ధోని అంటూ చియర్ చేస్తూ వస్తున్నారు. All the Chennai Super Kings fans. And ఈ ఫేస్ పెయింటింగ్స్ కూడా చూసారా, ఏజ్ తో సంబంధం లేదు. అండ్ అదిగోండి Chennai Super Kings, India flags అన్ని వేసుకొని ఫ్యాన్స్ అందరూ వచ్చేసారు. సో వీళ్ళతో మాట్లాడదాం, ఎక్కడి నుంచి వచ్చారో అడిగి తెలుసుకుందాం. హలో, మీ పేరు?
హలో, భాస్కర్ కిరణ్, శ్రీకాకుళం నుండి వచ్చాం.
ఓకే.
We are Chennai family, yellow army. ఇది హోమ్ టౌన్ ఢిల్లీ కాదు, యాక్చువల్లీ చెన్నై హోమ్ టౌన్. ఇది చెన్నైకి, ఇది Dhoni, Dhoni home town.
And Dhoni knocks అన్నిట్లోకి మీకు బాగా స్పెషల్ ఏంటండి ఇప్పటి వరకు?
స్పెషల్ నాకంటే నాకు సౌత్ ఆఫ్రికా మీద ఆడిందండి వన్ ఫార్టీ టూ అది.
లాస్ట్ టైం కూడా ఇదే Delhi Chennai, first batting Delhi, second time Chennai Super Kings ఇక్కడ గెలుపొందడం జరిగింది. సేమ్ సీన్ మళ్ళీ రిపీట్ అవుద్ది ఇక్కడ. చెన్నై సూపర్ కింగ్స్ విజయకేతనం ఎగరేస్తుంది, ధోని మళ్ళీ సేమ్ రిపీట్ అవుద్ది.